రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు వంటకము చేగోడీలు. దానికి కావలసిన వస్తువులు చూపెడతాను. కారము, సాల్టు, జీలకర్ర, ఓమ, నువ్వులు, ఆయిలు, పిండి. 2 కప్పులు బియ్య పిండి అండి. ఇది ఎలా కలుపుకోవాలో చూపెడతా. నువ్వులు 1 3 స్పూన్లు అండి. ఓమ పావు స్పూను, జీలకర్ర పావు స్పూను, కారము 2 స్పూన్లు, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. Salt half spoon. ఇదంతా కలుపుకొని వాటర్ పోసి కలపాలండి. ఒక్కసారే పోయొద్దు వాటరు, కొంచెం కొంచెం పట్టిన కాడికి పోసుకోవాలి. పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇలా రావాలండి. కొంచెం ఆయిల్ వేసి కూడా కలపాలి. పిండి ఇలా కలుపుకోవాలండి. చేగోడీల పిండి. ఈ ఆయిల్ రాసుకోవాలి ప్లేట్కు. ఇది చెక్క మీద కూడా ఆయిల్ రాయాలి. కొంచెం కొంచెం తీసుకొని చేయాలి. ఇట్లా తీసుకొని ఒక్కొక్కటి ఇక్కడ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా మెల్లగా అనాలండి. ఒత్తిపెట్టి అనొద్దు. చేగోడీలు ఇలా చేసుకోవాలండి. ఇవి అయిన తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్ వేయాలి. ఇగో ఆయిల్ స్టవ్ మీద పెట్టినామండి. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక్కొక్కటి వెయ్యాలి. ఇవి అప్పుడప్పుడు మరలేయాలండి. ఇట్లా మరలేస్తూ ఉండాలి. ఇలా ముట్టుకొని చూడండి, గట్టిగా ఉన్నాయి. అయినా ఇవి గోలినాయి, తీయాలి. హలో అండి, చేగోడీలు రెడీ. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.
రాగ పూలమాల పాడుతుండగా.